దేవతాయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. అయ్యా, ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి. యస్యాం హిరణ్యం ప్రబోధం గవదాస్యోశ్వాన్ విందేయం పురుషానహో
యో వదిన చూడు, మహాలక్ష్మిలా ఉంది.
మాంగళ్యదేవతాయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
యో ఇదే బండెక్కిందా?
రాయ్, వాడు తీసుకెళ్తుంది పెళ్లి కూతుర్ని కాదురా, నా ఇజ్జత్ని. పట్టుకోండి,
ఇక్కడ సంతకం పెట్టండి అమ్మా.
ఆల్ the best రా.
Thank you.
దించండి రా. సీతనెత్తుకెళ్తే రాముడేం చేశాడో అందరికీ తెలుసు. నేను రావణాసురుణ్ణిరా. వీణ్ణి కొడితే నెల బాధపడతాడు, చంపితే అరక్షణంలో పోతాడు. కానీ చచ్చే వరకు నా జీవితంలోకి ఎందుకు వచ్చానా అని వీడు అనుక్షణం బాధపడాలి. నిన్ను టార్గెట్ చేయడం, నీ ఫ్యామిలీని టార్చర్ పెట్టడం ఇలాంటివేం చెయ్యనురా. నాది అనుకున్న దాన్ని ఎవడైనా తీసుకుంటే వాడిది అనుకున్న దాన్ని నేను లాక్కుంటా. నీ జీవితంలోకి ఎవరొచ్చినా అది నాదే.
నైస్ ఛాలెంజ్ రా పప్పి. రెగ్యులర్గా నన్ను టచ్ చేస్తానని ఉంటే కోమాలో ఉండేవాడివి. అదే రొటీన్గా నా ఫ్యామిలీని టచ్ చేస్తానని ఉంటే ఈ పాటికి డెత్ బెడ్లో ఉండేవాడివి. కానీ వెరైటీగా నా హార్ట్ని టచ్ చేసావురా, బాగుంది. లైఫ్లో డెఫినెట్గా ఒక అమ్మాయిని ప్రేమిస్తాను. కానీ రే, నాకు చిన్న డౌట్. ఎవడో లవ్ చేసిన అమ్మాయిని నీ లైఫ్లో తెచ్చుకుందాం అనుకుంటే నీకు కాకుండా చేశానే. అదే నేను లవ్ చేసి నా లైఫ్లో తెచ్చుకునే అమ్మాయిని నువ్వెలా తీసుకెళ్తావరా పిచ్చ పప్పి?
రాయ్,
రాయ్, వాయిస్ ఉంది కదా నీ వాల్యూమ్ పెంచితే స్పీకర్లు పగిలిపోతాయి.
దేఖ్ లూంగా తుజే.
తూ సిర్ఫ్ దేఖ్ సక్తా, ముజే రోక్ నహీ సక్తా.
పెట్టుకున్నారా? నిన్ను మైండ్లో పెట్టుకున్నా.
మైండ్లో మెమరీస్ పెట్టుకోరా, నాలాంటి మందు పాత్రని కాదు, ఏ సెకండ్లో పేల్తానో నాకే తెలీదు. బా.
అబ్బా ఏం చాలా చేసినావు భయ్యా. రిజిస్టర్ చరిత్రలోనే best one of the first challenge భయ్యా. నీ లైఫ్లో నీ కాబోయేదాన్ని నీ కాకుండా చేసినందుకు వీని లైఫ్లో వచ్చేదాన్ని లాక్కుంటావా? You mean కబ్జా? 1 land 2 documents. వా, నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయినా భయ్యా. నాది నీలాంటి లైఫే భయ్యా, ఇలాంటి వాడు తగలేదు, నీలాంటి ఐడియా రాలేదు. నువ్వు సూపర్ భయ్యా. మేడం నీకోసం ఇద్దరు వెయిటింగ్ ఇక్కడ.
1 inch తగ్గింది. Zero size Nandini. 50 comments and 100 likes. Yes! Daddy selfie. అక్క, గుండు బాబా selfie. Good morning mom.
Very good morning.
Selfie.
ప్రొద్దునే మొదలెట్టావా? ఓ పక్కన సెల్ఫీస్, ఇంకో పక్కన ఫోటోగ్రఫీ. ఏంటే నీ గోలా?
షారుఖ్ ఖాన్ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు, ఐపీఎల్ మెయింటైన్ చేస్తున్నాడు. Nagarjuna hero business man, Balakrishna hero politician. So మనం అంతే, సెల్ఫీ నా హాబీ, ఫోటోగ్రఫీ నా passion. Okay, come on come on Nikhil, selfie.
ఏంటి ఇంత స్పెషల్ గా తయారయ్యా?
Today is Nandu's day. నేను తీసిన ఫోటోకి ప్రైజ్ వస్తుంది.
అబ్బో, ఈ మాట నువ్వు కెమెరా పట్టుకున్నప్పటి నుంచి చెప్తున్నావు.
ఇప్పుడు చెప్తున్నా, ఈసారి ప్రైజ్ మాత్రం నాదే.
అంత గొప్ప ఫోటోనా?
Never before never after. Click.
Welcome to 26th anniversary of National Photographers Club. This year, Best Photographer Award goes to Miss Nandini.
Congrats.
Thank you sir.
<laughs>
Bye. One selfie.
Okay, sure.
Wow, exciting. ఈ ప్రైజ్ ఏ ఫోటోకి వచ్చిందే?
ఎలా ఉంటాడు? మ్యాన్లీగా ఉంటాడా? మీ నాన్నలా ఉంటాడా?
బాగుంటాడా? మీ బావలా ఉంటాడా?
చూడలేదు.
అయ్యో, మిస్ అయ్యావా?
అక్కడ మిస్ అయ్యాను కానీ లైఫ్లో మిస్ అవ్వను. నేను ఫిక్స్ అయ్యా, ఆ ఫ్లాగ్ పట్టుకున్న హ్యాండే లైఫ్ లాంగ్ పట్టుకుంటా.
సహజీవనం చేసి హ్యాండ్ ఇచ్చే ఈ ట్రెండ్ లో హ్యాండ్ చూసి లవ్ ఏంటండి బాబు?
నేను లవ్ చేసింది హ్యాండ్ చూసి కాదు, తన హార్ట్లో ఇండియా ఫ్లాగ్ మీద ఉన్న రెస్పెక్ట్ చూసి, తన నేషనల్ ఇంటిగ్రిటీ నచ్చి.
లైఫ్లోకి రాకుండానే ప్రైజ్ ఇప్పించాడు, ఇక లైఫ్లోకి వస్తే?
పదవే, వెళ్ళి వెతుకుదాం.
ఎలా వెతుకుతారు? ఎక్కడ దొరుకుతాడు?
దొరుకుతాడు. అతని పేరు Gautam. Hey Gautam, where are you man?
ఈ పిల్లతో దగ్గరగా మాట్లాడడం నేను దూరం నుంచి చూశానన్నా.
తాజ్మహల్ గిఫ్ట్ గా ఇచ్చాడంటే ఆ లవర్ ఇదే అన్నా.
వాళ్ళు వల్ల పడ్డ పుల్ల పాప ఇదే అన్న.
ఒక్కటి కూడా లేకుండా మనం కొట్టుకుంటుంటే వాడి లైఫ్లో ముగ్గురా.
భలే తోడు బాబా పప్పే, నా కీపుని కిడ్నాప్ చేసింది నువ్వా? నీకు కావాలంటే దాన్ని అట్టుకొచ్చి నీ కాళ్ళు కాడ పడేసి ఉండేటోడు కదా.
తీసుకొచ్చింది పప్పి అన్న కాదు, ఆ గ్యాస్ బండోడు.
మరి? ఎరా పెట్టమంటావా కిందోటి పైనోటి బాంబు? ఏమే గుంజుకొస్తే వచ్చుడేనా, చెప్పుడు లేదా?
నువ్వెలాగూ చెయ్యట్లేదు కదా బావా, వీళ్ళైనా చేస్తారేమో.
పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి ఇక్కడ పరువు తీమాక. పప్పి వస్తానబ్బా.
హలో,
నేను సిఐడి శ్రీమన్నారాయణని. ఎవడ్రా నా ఉడ్బిని తీసుకొచ్చింది?
అబ్బా, ఇది కూడా కదా.
నూకాల్ నూకాల్, ఎవర్రా నా తిలక తడక నూకాల్ నూకొచ్చింది? హాయ్ సార్, మీరా? ఇదేంటి సార్, ఆ లైఫ్ లో అమ్మాయిని లాక్కొస్తారంటే నా లైఫ్ లో అమ్మాయిని లాక్కొచ్చి నా జీవితాన్ని బర్బాద్ చేశారు. అయ్యో నువ్వు కళ్ళేమో చేతురా.
అది కాదురా ఫ్యాను.
ఫ్యాను ఫ్యాను అని నా ఫ్యాన్ రెక్కలు కొట్టారు. ఏం చేయలేదు కదా, నిజంగా ఏం చేయలేదు కదా.